శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివానందలహరిలో 88వ శ్లోకానికి వచ్చాం. 88వ శ్లోకం. యదా కృతాంభోనిధి సేతుబంధనః కరస్థలాదః కృత పర్వతాధిపః భవాని తే లంఘిత పద్మసంభవః తదా శివార్చాస్తవ భావనక్షమః. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మనము పూజలు చేస్తాం, మనము స్తోత్రాలు చదువుతాం, మనము ధ్యానం చేస్తాం, కానీ ఆ ఏ స్థాయిలో ఉండాలి అర్చన, ఏ స్థాయిలో ఉండాలి స్తోత్రం, ఏ స్థాయిలో ఉండాలి ధ్యానం అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు. మనము పురాణాలు వింటాం, మనము ఇతిహాసాలు వింటాం, కానీ ఆయన విన్న దాంట్లో నుంచి ఇంత గొప్ప ఆలోచన చేశాడు. అది ఎలా ఉందో చూద్దాం. చివరి పాదం, తదా శివ అర్చన, స్వామికి అర్చన చేయాలి, స్తవ స్తోత్రం చేయాలి, భావన ధ్యానం చేయాలి, క్షమః ఈ మూడు చేయడానికి నేను సమర్థుణ్ణి కాదు అంటున్నాడు ఆదిశంకరాచార్య గారు. ఆయనే సమర్థుడు కాకపోతే ఇక మనం ఎలా సమర్థులం అవుతాం? ఎందుకు సమర్థుడు కాదనే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకు కాదట? యదా కృతాంభోనిధి సేతుబంధన. ఇక్కడ మనకు చెప్తోంది ఆ అర్చన చేసిన వాళ్ళలో గొప్ప వాళ్ళు ఎవరో వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఎవరు అర్చన చేసిన వాళ్ళ గొప్ప వాళ్ళు ఎవరంటే మనకి సేతుబంధన, ఆ యొక్క సముద్రం మీద సేతువు కట్టిన వాడు ఎవరంటే శ్రీరామచంద్ర ప్రభు. ఆ శ్రీరామచంద్ర ప్రభు అర్చన చేశాడు. కృతాంభోనిధి, కృత చేశాడు, అంభోనిధి ఆ సముద్రం మీద ఆయన సేతువు కట్టాడు. ఎలా కట్టాడు ఆ సేతువు? కట్టే ముందు ఏం చేశాడు ఆ శ్రీరామచంద్రమూర్తి? అర్చన చేశాడు శివుణ్ణి. ఎలా చేశాడు ఆయన? ఆయన అర్చన ఎలా చేశాడంటే, అక్కడ సముద్రాన్ని ఒడ్డు దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ సముద్రాన్ని ప్రార్థించే ముందు శివుణ్ణి ముందు ప్రార్థన చేస్తున్నాడు. ముందు ఆయన దిగులు పడ్డాడు.
మామూలు మనిషిలాగా లక్ష్మణుడితో చెప్తాడు, ఎలా ఈ సముద్రాన్ని దాటాలి, చూస్తే ఏమో రావణ కుంభకర్ణులంతా చాలా బలవంతులు, వాళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉన్నాయి, మనం చూస్తే వానర సైన్యంతో ఉన్నాము, మనం విజయం సాధిస్తామా లేదా అని అంటాడు. అప్పుడు లక్ష్మణుడు ఉండి, అన్నా నిన్ను మించిన వాళ్ళు ఉన్నారా, మూడు లోకాలను గజగజలాడించే శక్తి ఉండి కూడా ఈరోజు ఇంత బేలగా మాట్లాడుతున్నావేంది అంటాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అని, నాకు ఎందుకో చాలా దాహం వేస్తోంది లక్ష్మణ అంటాడు. అన్నప్పుడు వెంటనే అక్కడ ఉన్నవాళ్ళు పోయి వానరులంతా పోయి చుట్టుపక్కలంతా వెతికి నీళ్లు తీసుకొని వస్తారు చెంబులతో. అప్పుడు అవి చూసి, ఇవి కాదు నాకు దాహం తీర్చేవి, ఈ కొద్ది కొద్ది నీళ్లు నాకు సరిపోవు, నాకు మంచి నీళ్లు కావాలి అంటాడు. అనగానే ఆంజనేయ స్వామికి అర్థం అవుతుంది ఆయన ఏం అడుగుతున్నాడు. స్వామి కొంతసేపు ఓడ్చుకొని నేను పోయి తీసుకొస్తా అంటాడు. సరే తీసుకురా అంటాడు. వెంటనే ఆయన కైలాసాన్ని పోయేసేసి కైలాసంలో శివుడి శిరస్సు మీద ఉండే గంగమ్మ తల్లిని తీసుకొస్తాడు. నీళ్లు తీసుకొని వచ్చి ఒక బిందె నిండి తీసుకొస్తాడు. తీసుకొచ్చి, ఇదిగో స్వామి తాగండి, ఇవి శ్రేష్టమైన ఆ శివుని జటాజుట్టంలోని గంగ నీరు అని చెప్తాడు. అప్పుడు ఆయన, అయ్యో మనము సముద్రం దాటడానికి కోసంగా సేతు నిర్మించాలనుకుంటున్నాము. అప్పుడు సేతు నిర్మించాలనుకోలేదు, ఇంకా సముద్రంతో మాట్లాడలేదు, అప్పటికి ఇంకా ఏ ఆలోచన లేదు ఆయనకి. మనము ఈ సముద్రాన్ని దాటాలి ఎట్లా అని ఆలోచిస్తున్నాము, అటువంటి సమయంలో నువ్వు కైలాసం నుంచి ఇది గంగమ్మ తెచ్చావు, ఈ గంగాజలంతో ముందు శివుడికి అభిషేకం చేయాలి, తర్వాతే ఆ తీర్థాన్ని నేను తీసుకోవాలి తప్ప ముందు నా దాహం తీర్చుకోవడం తప్పు కదా, అక్కడి నుంచి వచ్చిన జలం అందులో, అందుకని నేను ఇక్కడ ఆయనకు అభిషేకం చేస్తానని చెప్పి వెంటనే ఒక శివలింగాన్ని అక్కడ ఉండే ఇసుకతో తయారు చేస్తాడు. తయారు చేసి అప్పటిదాకా అంగదుణ్ణి ఆ నీటిని ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టవద్దు, అక్కడిని కైలాసం వచ్చిన నీళ్ళు అని చెప్పి ఆ అంగదుడి చేతికి ఇస్తారు, పట్టుకొని ఉండమని చెప్పి. ఈయన ఆ శివలింగాన్ని తయారు చేస్తాడు శ్రీరామచంద్రమూర్తి. చేసిన తర్వాత అప్పుడు ఆ శివలింగానికి ఆ నీటితో అభిషేకం చేస్తారు. చేసిన తర్వాత అది చూస్తూ ఉండంగానే ఈయన భక్తిగా ప్రార్థన చేస్తాడు శ్రీరామచంద్ర ప్రభు. అందువల్ల వెంటనే శివుడు ప్రత్యక్షం అయిపోతాడు. అయిపోయి రామ ఏం కావాలని కోరుకుంటున్నావు అంటాడు. నేనేం కోరుకుంటాను ఈ సమయంలో, నేను ఇప్పుడు నా భార్యను పొందాలని కోరుకుంటున్నాను, దానికోసంగా నేను ప్రయత్నం మొదలు పెడుతున్నాను, నా ప్రయత్నం సక్రమం అయి విజయం సాధించి శత్రువులందరినీ జయించే రకంగా నాకు అనుగ్రహించవలసింది అంటాడు. సరే అనుగ్రహిస్తున్నా అని చెప్పి ఆయన చెప్తాడు. నేను ఈయన శ్రీరామచంద్రమూర్తి అడుగుతాడు, ఇప్పుడు నేను చేసిన శివలింగంలో ఇక్కడే ఉండవలసింది నువ్వు అంటాడు. అప్పుడు ఆయన ఇది కాదు, ఈ లింగంలో నేను ఉండను, నువ్వు వచ్చేదాకా ఇక్కడ ఉంటా, తిరిగి వచ్చేదాకా. నువ్వు సీతా సమేతుడు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఇక్కడ పూజ చెయ్యి, అప్పుడు కావాలంటే నేను ఇక్కడ నిలబడతానని చెప్తాడు. అని నీకు సముద్రాన్ని దాటే అవకాశం ఏర్పడుతుంది అని చెప్తాడు. ఆయన జరగబోయని చెప్పేసేసి మాయమైపోతాడు ఆ శివుడు. ఇది ఒక సంఘటన మనకు శివుడికి తపస్సు చేసిన విధానం, పూజ చేసిన విధానం రాముడు. ఇంకో విధానం ఏంది, మళ్ళీ ఆయన లంకానగరానికి పోయి అక్కడ శత్రువుని సంహరించి తిరిగి వచ్చేటప్పుడు ఆ పుష్ప విమానంలో వస్తూ దారిలో ఆ ప్రదేశానికి రాగానే పుష్ప విమానం దింపుతాడు రాముడు. సంకల్పంతో పనిచేస్తుంది పుష్ప విమానం కాబట్టి ఆయన సంకల్పిస్తాడు ఇక్కడ దిగాలని, అంటే ఆ విమానం దిగుతుంది. దిగిన తర్వాత ఆ సీతామాత శ్రీరామచంద్ర ప్రభు కూర్చొని పూజ చేయాలనుకుంటారు అక్కడ శివలింగానికి. అప్పుడు సీతామాత ఉండి ఇక్కడి నుంచి ఎందుకు చేయాలా, మనము కైలాసం చేసి శివుడిని లింగాన్ని తెప్పించుకుందాం మనం అంటుంది, జ్యోతిర్లింగం తెప్పించుకుందాం అంటుంది. సరే అని చెప్పి ఆంజనేయ స్వామిని పిలిచి నువ్వు కైలాసానికి వెళ్ళి వెంటనే ఆయన అడిగి ఆత్మ జ్యోతిర్లింగాన్ని తీసుకోవాలని చెప్తారు. వెంటనే ఆంజనేయ స్వామి వెళ్ళిపోతాడు. కానీ విభీషణుడు అప్పటికే ముహూర్తం నిర్ణయించుంటాడు. ఈ ముహూర్తం టైంలోనే ఇక్కడ లింగం స్థాపించాలని చెప్పుంటాడు. అప్పుడు ఆయన సీతామాత ఏం చేస్తుంది, ఊరికే గమ్మున కూర్చోడు ఎందుకని చెప్పి అక్కడ ఉండే ఇసుకతో అంతా ఒక లింగం తయారు చేసేస్తుంది. కరెక్ట్గా లింగం పూర్తవుతుంది, ముహూర్తం టైం దాటిపోతుంటుంది. అప్పుడు విభీషణుడు నుండి అయ్యో టైం అయిపోతుంది, అది కాలాతీతం అయిపోతుంది, ముందు అభిషేకం చేసేయండి, ఆంజనేయ స్వామి వస్తే మళ్ళీ అభిషేకం చేస్తాం ఆ లింగానికి కూడాను, దీనికి అనుకున్న ముహూర్తం అయిపోతుంది చేసేయమని చెప్తాడు. అప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు ఆ శివలింగానికి, ఆమె పెట్టిన లింగానికి పూజ చేసేస్తారు. పూజ అయిపోయే సమయానికి ఆంజనేయ స్వామి లింగం తీసుకొని వస్తాడు కైలాసం నుంచి. వచ్చి, స్వామి ఏంది ఇది, నేను రాకముందే మీరు పూజ చేసేసారు అంటే ముహూర్తం అయిపోయిందని అందుకని చేసామని చెప్తారు. సరే ఇప్పుడు ఏం పోయింది, ఈ లింగం నేను తీసేస్తాను, ఈ నేను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పి ఆయన తోక పెట్టి ఆ లింగం లాగుతుంటే అది కాస్త ఇంకా పెద్దదైపోయి రాయిలాగా అయిపోతుంది, రాతి శివలింగం అయిపోతుంది. ఆశ్చర్యపోతారు, అది కదలదు ఇంకా. అప్పుడు ఆకాశం నుంచి శివుడు మాట్లాడతాడు, రామ సీతామాత మీరు ఇద్దరు కలిసి స్థాపించింది అది అలాగే ఉంటుంది, ఎప్పటికీ కరగదది. నేను దాంట్లో నా జ్యోతిర్లింగ రూపంలో ఎక్కడే ఉంటాను నేను, కాబట్టి అది కలియుగ అంతం వరకు ఉంటుంది అది, కాబట్టి దాన్ని తీయలేదు మీరు అంటాడనమాట. అయితే ఇప్పుడు ఎట్లా కైలాసం తెచ్చిన ఈ లింగాన్ని కూడా ఇచ్చేయమంటారా అని అడుగుతారు. లేదు లేదు, ఆ లింగం ముందే పెట్టి పూజ చేయమని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ లింగం కూడా పెట్టి పూజ చేస్తారు. పూజ చేసి ఇంకా విభీషణుడు చెప్తారు, ప్రతిసారి వచ్చి నువ్వు ఇక్కడ పూజ చేసుకోవాల్సింది అని చెప్పి ఆయన చెప్పేస్తారు. ఇంకా వాళ్ళు అక్కడ అయోధ్యకి వెళ్ళిపోతున్నారు కదా, అందుకని ఆ రక్షణ భారం ఆయనకు అప్పగిస్తారు. అదే ఇప్పుడు మనం చూసే రామేశ్వరం. కాబట్టి ఆ రామేశ్వరంలో అప్పటి నుంచి రాముడు సీతారాముడు ఇద్దరు స్థాపించిన లింగం కాబట్టి ఆ విధంగా వాళ్ళు అర్చించారు. అక్కడి నుంచి తెప్పించిన ఆ లింగమే మనకు స్ఫటికలింగం అయిపోతుంది. అది చిన్న స్ఫటికలింగం అయిపోతుంది, కైలాసం నుంచి తెచ్చింది. అదే ఇప్పటికీ మనం పొద్దున్నే రామేశ్వరంలో పూజ చేస్తారు. దానికి ఆ ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన లింగాన్ని ముందు పూజ చేస్తారు, తర్వాతే అసలు లింగాన్ని పూజ చేస్తారు అక్కడ కూడా. కాబట్టి ఈ విధంగా అర్చించాడు రాముడు. అర్చనలో ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు? రాముడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అంటే రెండుసార్లు ఆయన భూలోకమే వచ్చి ఉండమని చెప్పేశాడు. అంటే అంత గొప్పగా అర్చన చేశాడు. ఆయన అర్చన చేయగానే ప్రత్యక్షమైపోయాడు కదా. అది ఒక. అయితే ఇంకో కథ ప్రకారం ఏంటంటే, కథనం ప్రకారం శ్రీరామచంద్రమూర్తి ఒకసారి ఆంజనేయ స్వామి చేత 1000 కమలాలు తెప్పించుకున్నట, 1008 కమలాలు తెప్పించుకున్నట. ఆ 1008 కమలాలతో పూజ చేస్తున్నాడు శివుడికి. శివుడు ఆయన పరీక్షించాలని చెప్పి 2 పువ్వులు మాయం చేశాడు. చేయంగానే ఆయన ఏం చేశాడు, మంత్రాలు అయిపోతున్నాయి, 108 మంత్రాలు, లాస్ట్కి వచ్చి 2 పువ్వులు లేవు. అప్పుడు ఆయన అయ్యయ్యో ఇదేంది, నేను పూజ కూర్చున్న వాళ్ళు వేయకూడదు, ఆయన ఒకడే కూర్చొని పూజ చేస్తున్నాడు పూజా మందిరంలో, ఎట్లా వస్తాయి పూలు ఇంకా. ఆయన ఏం చేయాలో అర్థం కాక ఆయన సరే నా కళ్ళు కమలాలు లాగుంటాయి అంటారు కదా, నా కళ్ళనే ఇచ్చేస్తాను తీసుకోవయ్యా అని చెప్పి బాణం తీసి ఆ కన్ను పీకపోతాడు. వెంటనే శివుడు వచ్చి చేపట్టుకుంటాడు. ఏమి భక్తి అయ్యా నీ భక్తి, కళ్ళే అప్పు ఇచ్చేస్తావా నాకు అనేసి అనుగ్రహిస్తాడు. నేనే మాయం చేసిన పూలని చెప్పి చెప్తాడు. ఈ విధంగా అర్చనలో ఎవరు ముందున్నారు? శ్రీరామచంద్రమూర్తిని మించిన భక్తులు లేడు ఇంకా. అంటే అర్చన అంత అద్భుతంగా చేశాడు ఆయన. ఆయన పేరు మీద ఇంకా లింగం నిలబడిపోయింది, రామేశ్వర లింగం నిలబడిపోయింది. పైన రామేశ్వర లింగం కూడా కాశీ రామేశ్వరం రకంగా పేరు ప్రసిద్ధమైపోయింది, నిలబడిపోయింది అది శాశ్వతంగా. కాబట్టి అర్చనలో నెంబర్ 1 ప్లేస్ వరకు వచ్చింది, శ్రీరామచంద్రమూర్తికి వచ్చింది. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి అంతగా ఎప్పుడు నేను పూజ చేస్తాను స్వామి అని అడుగుతున్నాడు. యథా ఎప్పుడు, భవానీ ఎప్పుడు అవుతాను నేను, ఎలా, అర్చ తదా ఆ విధంగా, ఏ విధంగా ఆ శ్రీరామ కృతాంభోరి సేతు బంధన, ఆ యొక్క సముద్రానికి సేతువు కట్టినటువంటి ఆ రాముళ్లాగా ఎప్పుడు నేను అర్చన చేస్తాను నీకు. కాబట్టి ఆయన అంత గొప్పగా నేను అర్చన చేసే సామర్థ్యం నాకు లేదు. క్షమహ, నాకు సామర్థ్యం లేదు, అంత సమర్థత నాకు లేదయ్యా, నేను ఎప్పుడు చేస్తాను ఆ విధంగా పూజ నీకు అని అడుగుతున్నాడు. ఆయన అడుగుతున్నాడంటే మనల్ని మనం ఈ శ్లోకం చదివితే మనం అడుగుతున్నట్లు లెక్క. ఎవరు చదువుతున్నామో భావం అర్థం చేసుకొని చదువుతున్నారో వాళ్ళందరూ ఇప్పుడు శివుణ్ణి అడుగుతున్నట్టే లెక్క. అట్లా రచించాడు ఈ శ్లోకాలని. ఎవరు చదివినా వాళ్లే భావించి అడుగుతున్నట్టుగా రచించబడ్డాయి శ్లోకం. కాబట్టి ఇప్పుడు మనమే శివుణ్ణి అడుగుతున్నట్టు, ఓ శివ, ఆ రాముడి అంత ఇదిగా భక్తిగా నేనెప్పుడు పూజ చేస్తానయ్యా నీకు, నీ లింగం శాశ్వతంగా జ్యోతిర్లింగంగా నిలబడే రకంగా భూమి మీద నేనెప్పుడు ఆ విధంగా అర్చన చేస్తాను అని అడుగుతున్నట్టు. అంత సమర్థత నాకెప్పుడు వస్తుందయ్యా అని అడిగినట్టు. ఇంకా కరస్థలాదకృత పర్వతాధిప, కరస్థలాద కర అరచేత్తో ఇట్లా అంటే ఆ పర్వతాధిప, పర్వతములకు అధిపతి అయినటువంటి ఆ యొక్క వింధ్య పర్వతం. వింధ్య పర్వతానికి ఏమైందట, ఒక మహానుభావుడి వల్ల ఆయన అరచేయి వచ్చి ఇట్లా అనంగానే ఆ కొండ కాస్త దిగిపోయింది, అణిగిపోయింది. ఆయన ఏం చేశాడు, స్తవ స్తోత్రం చేశాట ఆ మహానుభావుడు. ఆయనలాగా నేను ఎప్పుడు స్తోత్రం చేస్తాను అడుగుతున్నాడు. ఎవరా మహానుభావుడు? ఆ వింధ్య పర్వతానికి గర్వం అణిచిన వాడు అగస్త్య ఋషి. ఈ అగస్త్య ఋషి ముందు మనకి వింధ్య పర్వతాలు మామూలుగా చిన్న కొండలవి, కానీ అదేం చేసిందంటే తానే చాలా ఎత్తుందని అహంకరించింది ఆ వింధ్య పర్వతం. అహంకరిస్తే ఇంకా అప్పుడే నారదుడు వచ్చి దాంతో మాట్లాడతాడు. మాట్లాడే సందర్భంలో నన్ను మించిన కొండలు ఎవరున్నారు, నేను చాలా ఎత్తున్నాను అంటుంది. కాదు, నీకంటే మేరు పర్వతమే ఎక్కువ ఎత్తుంది అని చెప్తాడు. అనంగానే దానికి కోపం వచ్చేస్తుంది. ఓహో, నన్ను మించిన వాళ్ళు ఉన్నారా, నేను ఆ మేరు పర్వతాన్ని కూడా మించిపోతాను అని చెప్పి ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోతుంది ఆ కొండ కాస్త, ఆ వింధ్య పర్వతం. అప్పుడు ఇంకా దేవతలందరూ పోయేసి సూర్యుడు చంద్రుడు తిరగడానికి లేకుండా నిలబడుతుంది, అడ్డం నిలబడుతుంది ఆ కొండ వచ్చేసి. దేవతలంతా పోయి బ్రహ్మదేవుని ప్రార్థిస్తారు, ఎలాగా ఈ స్వామి భూలోకంలో ఈ విధంగా జరిగింది, సూర్యచంద్రుడు తిరగడానికి అడ్డంగా ఉంది, ప్రకృతి స్తంభించిపోతుందని చెప్తారు. అప్పుడు ఆయన ఇంక వింధ్యపర్వతంతో యుద్ధం చేసి దాంతో గెలవడం అవంతా గలభ అవుతుంది, దానికి సులభమైన మార్గం ఏంటంటే అందరు ఋషుల్లోకి పొట్టివాడు అగస్త్య ఋషి. ఆ అగస్త్య ఋషిని పోయి చెప్పండి, ఆ అగస్త్య ఋషికి పోయి చెప్పండి.
నిజంగా అప్లై చేయమన్నాడా?
ఆ అగస్త్య ఋషికి పోయి చెప్పండి. ఏమని? ఆయన్ని పోయి వింధ్యపర్వతం దగ్గరికి పోయేసేసి ఆ వింధ్యపర్వతం ఆయన చూడంగానే నమస్కరిస్తుంది. నమస్కరించిన విధానంగా అట్టే ఉండిపోమని చెప్పని ఆయన దక్షిణ ప్రాంతాన్ని, ఆయన ఉత్తర భారతదేశంలో కూర్చో ఉన్నాడు, దక్షిణ భారతదేశానికి వెళ్ళేసి ఆయన మళ్ళీ ఇంక తిరిగి రాకుండా ఉంటే చాలు, ఆ వింధ్యపర్వతం యొక్క పొగురు అణుగుతుందని చెప్తారు. అప్పుడు దేవతలంతా వచ్చేసి పాపం కాశీనగరంలో దాదాపు 10,000 మంది శిష్యుల్ని పెట్టుకొని ఆ కాశీ విశ్వేశ్వరుని సేవించుకుంటూ కూర్చో ఉంటాడు అగస్త్య ఋషి. అక్కడికి వచ్చి ఈయన ఈ దేవతలంతా ప్రార్థిస్తారు ఆయన్ని, అయ్యా వింధ్యపర్వతం కాస్త ఎత్తు ఎదిగిపోయింది, అందువల్లే మన ప్రకృతిలో మార్పు వచ్చేసింది, సూర్యచంద్రులు తిరగలేకుండా ఉన్నారు, మీరు రక్షించవలసింది, ఉద్ధరించవలసింది అంటే నేనేం చెయ్యాలి అంటాడు. మీరు ఇక్కడి నుంచి దక్షిణ భారతదేశానికి వెళ్ళిపోవాలి అని చెప్పంగానే ఆయనకి ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకు? ఆ శివుణ్ణి వదిలిపెట్టి ఉండలేడు ఆయన. ఆ కాశీ విశ్వేశ్వరుడు అంటే ప్రాణం ఆయనకి. అట్టా అంటే అక్కడ కూర్చొని రోజు అతినిత్యం సేవ చేసుకునేవాడు, అభిషేకాలు చేసుకునేవాడు ఆయన. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోమంటే తట్టుకోలేకపోతాడు, ఏడుస్తాడు. శివుడి దగ్గర కూర్చొని ఏడుస్తాడు, స్వామి నిన్ను వదిలిపెట్టిపోయే పరిస్థితి నాకు వచ్చిందా అని ఏడుస్తాడు. కానీ లోక కళ్యాణం కోసం మేము పనిచేయాలి, ఋషుల ధర్మం అది, నా స్వధర్మం నేను ఆచరించవలసిందే, కానీ నిన్ను వదిలిపెట్టిపోవాల్సిందే మహానుభావ అని చెప్పి ఏడ్చుకుంటూ స్తోత్రం చేస్తూ కన్నీళ్లు గార్చుకుంటూ బయలుదేరతాడు. బయలుదేరి ఆ వింధ్యపర్వతం దగ్గరికి పోతాడు. ఆయన ఎంత పొట్టివాడు, ఆ వింధ్యపర్వతం ఆకాశం అంత ఎత్తు ఎదిగి ఉంటుంది. అది అక్కడి నుంచి చూస్తుంది, తన ముందు ఎవరో నిల్చో ఉన్నారని చూస్తే అగస్త్య ఋషి ఉంటాడు. ఓయమ్మ, ఈయన గొప్ప తపస్సంపన్నుడు, ఈయనకు గాని కోపం వస్తే నన్ను శపిస్తాడు అని చెప్పేది వెంటనే సాష్టాంగ నమస్కారం చేస్తుంది. తన యొక్క రూపాన్ని తగ్గించుకొని సాష్టాంగ నమస్కారం చేస్తుంది. చేయంగానే అగస్త్యుడు, ఆ భక్త, నువ్వు ఎప్పటికీ ఇట్లాగే ఉండాలి, నీ సాష్టాంగ నమస్కారంతో ఇట్లే ఉండాలి నువ్వు, నేను దక్షిణ భారతదేశానికి పోతున్నాను, నేను మళ్ళీ తిరిగి వచ్చేదాకా నువ్వు ఇట్లే ఉండాలి అని చెప్తాడు. చెప్పి దాని మీదుగా ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చేస్తాడు. ఇప్పటికీ మనకి మ్యాప్లో ఆ వింధ్య పర్వతాలు పడుకున్నట్టే ఉంటాయి మనం చూస్తే. ఆ విధంగా దక్షిణ భారతదేశానికి వచ్చేస్తాడు ఆయన. కానీ ఆ బాధ ఆయన ఎంత బాధ అయిపోతుందంటే ఆ శివుణ్ణి వదిలిపెట్టి వచ్చాననే బాధ విపరీతం అయిపోతుంది. దానివల్ల దక్షిణ భారతదేశంలో ప్రతి దగ్గర అగస్తేశ్వర అనే ఒక లింగం పెట్టేశాడు. ప్రతి దగ్గర లింగం పెట్టాడు. మళ్ళీ ఆయన స్తోత్రాలు చేశాడు, ఆయన స్తుతించాడు. ఆయన స్తుతిస్తూ బాధ, ఆ బాధలోంచి ఆవేదనలోంచి వచ్చేసే స్తోత్రాలు ఆయనకి. ఆ స్తోత్రాలు పాడుతూ ఆ శివుణ్ణి ఆ లింగాన్ని స్థాపించాడు ఆయన. పొద్దున మన దక్షిణ భారతదేశంలో తమిళనాడుకి ఎక్కడికి పోయినా అగస్తేశ్వర లింగాలు ఎక్కువ ఉంటాయి. మన కాళహస్తి పోయినా కూడా, మళ్ళీ అది కపిల తీర్థం పోయినా అక్కడంతా కూడా అగస్తేశ్వర లింగాలు ఉన్నాయి. ప్రతి దగ్గర ఆయన లింగాలు లేని ప్రదేశమే లేదు. ఆయన పెట్టాడు అట్లా. దక్షిణ భారతదేశం మొత్తం ఆయన లింగాలే ఉన్నాయి.
అలా స్థాపించాడు. అంటే అంత బాధ, అంత ఆయన వదిలిపెట్టి వచ్చేసాను కాశీ విశ్వేశ్వరుని అనే బాధ. దాంతో ప్రతి ఊళ్ళో పెట్టాడు ఆయన లింగాన్ని. ఎక్కడెక్కడ మనకు లేపాక్షి కానీ ఎక్కడ చూసుకున్నా, మన దక్షిణ భారతదేశంలో ఉండే మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే అక్కడ కానీ అటు తమిళనాడులో ఇంకా ఎక్కువ పెట్టాడు ఆయన గుళ్ళు, ఆ శివలింగాలు. అక్కడంతా స్తోత్రం చేస్తూ పెట్టాడు ఆయన. అది చెప్తున్నాడు ఈయన. ఆయన చేసినంత స్తోత్రం నేను ఎప్పుడు చేస్తాను నా జీవితంలో? ఆయన అంత స్తోత్రాలు చేసి నీ శివలింగ స్థాపించి భక్తిని ప్రకటించుకున్నాడు ఆయన. అట్టాంటిది అటువంటి భక్తిగా నేను ఎప్పుడు స్తోత్రం చేస్తాను నేను ఆయనలాగా. పైగా ఈయన కూడా అగస్త్యుడు వచ్చి రామాయణంలో మనకి శ్రీరామచంద్రమూర్తికి యుద్ధ సమయంలో వచ్చేసి ఆదిత్య హృదయం ఇస్తాడు. అలసిపోయినప్పుడు రామచంద్రమూర్తి ఆయనకు వచ్చి అగస్త్యుడు అధిపతిగా దిగి వచ్చి ఆదిత్య హృదయం బోధించి 3 సార్లు చదివితే ఆయన శక్తి వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాడు. కాబట్టి అటువంటి స్తోత్రాలు రచించిన వాడు ఆయన, అంత గొప్ప స్తోత్రాలను చేసిన వాడు ఆయన. కాబట్టి ఓ శివ, ఆయనలాగా నేను ఎప్పుడు స్తోత్రం చేస్తాను. యథా కరస్థలాద కృత పర్వతాధిప, పర్వతాధిప ఆ పర్వతమైన అధిపుడు, గొప్పవాడైనటువంటి ఆ వింధ్య పర్వతాన్ని కరస్థల అరచేత్తో ఇట్లా అనంగానే ఆయన కింద వంచిపోయాడు. అంటే ఆయన ఆశ్రయించడం కోసం ఇట్లా అన్నాడు, వెంటనే సాష్టాంగ నమస్కారం పడ్డాడు. భవాని ఎప్పుడు పొందుతాను నేను, తదా స్తవ ఎప్పుడు స్తోత్రం చేస్తాను ఆ విధంగా అగస్త్యుడిలాగా ఎప్పుడు నేను స్తోత్రం చేయగలుగుతాను నా జీవితంలో, అంత స్థితికి నేను ఎప్పుడు ఎదుగుతాను, అంత భక్తుడిని నేను ఎప్పుడు అవుతాను. ఇంకా లంఘిత పద్మ సంభవ లంఘిత పద్మ సంభవ, ఆ పద్మ సంభవుడు పద్మంలో పుట్టినవాడు ఎవరు? బ్రహ్మదేవుడు. కృష్ణమూర్తి యొక్క నాభికమంలోంచి పుట్టినవాడు ఆ యొక్క బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు పుట్టంగానే ఏమైపోయింది ఆయనకి? ఆయనకి ఏం చేయాలో తెలియలేదు. చుట్టూ చూసాడు, అంతటా నీళ్లే ఉన్నాయి, ఏం చేయాలో తెలియదు. ఏం చేయాలంటే ఆ శివ అమ్మవారి రూపం వచ్చి నువ్వు తపస్సు చెయ్యి అని వినిపించింది. ఆ మాయాశక్తి తపస్సు చేయమని చెప్పింది. తపస్సు అంటే ఏం చేయాలి అన్నాడు ఆయన. నువ్వు తపహ తపహ అంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి? అప్పుడు శివశక్తులు ఇద్దరు కలిసి ఓంకార రూపంలో కనిపించారు ఆయనకి. ఓంకార రూపంలో ఉండి ఆ ఓం అనే శబ్దంతో నువ్వు తపస్సు చేయమని చెప్పారు. అప్పుడు ఆయన ఓంకార శబ్దాన్ని పట్టుకొని తపస్సు చేశాడు. తపస్సు చేసి సృష్టి చెయ్యి అని అనిపించింది. సృష్టి ఎలా చేయాలి? నువ్వు సంకల్పం చేయి, మేమే చేస్తాం సృష్టి అన్నారు. అంతే, ఆయన ధ్యానం చేస్తూ ఊరికే సంకల్పం చేయాలనుకున్నాడు, అంతే, సృష్టి వచ్చేసింది. కాబట్టి ఆయన ధ్యానంలో నెంబర్ 1 పర్సన్ ఎవరు? ఆ యొక్క బ్రహ్మదేవుడు. కాబట్టి అది చెప్తున్నాడు ఏమని, లంఘిత పద్మతే నీకు పద్మ సంభవ. ఆ బ్రహ్మదేవుడు తథా భావన, భావన అంటే భావంతో ఏం చేయాలని తపన పడి తపస్సు చేశాడు ఆయన. ఆ తపస్సులోంచి వచ్చింది సృష్టి. కాబట్టి ఆ తపస్సు ఎలా చేశాడు ఆయన, ఎంత భక్తితో ధ్యానం చేశాడు ఆ యొక్క బ్రహ్మదేవుడు. ఆయనలాగా నేనెప్పుడు అవుతాను భవాని, నేనెప్పుడు అవుతాను, నేనెప్పుడు ఆ విధంగా అంత గొప్ప ధ్యానిని అవుతాను. క్షమః, నేను సమర్థుణ్ణి కాదు, నేను ఆ శ్రీరామచంద్రమూర్తిలాగా అర్చన చేయలేను, ఆ యొక్క అగస్త్యుడిలాగా స్తోత్రాలు చేయలేను, ఆ బ్రహ్మదేవుళ్లాగా భావించలేను, ధ్యానం చేయలేను, సమర్థత లేదు నాకు. మరి నాకేం అర్హత ఉందయ్యా నీకు పూజ చేయడానికి స్వామి? అర్హత ఎలా సంపాదించుకోవాలి? వాళ్ళు అంత చేసి వాళ్ళకి అహంకారం లేదు, మమకారం లేదు వాళ్ళకి, మేము ఇంత చేసామని లేదు వాళ్ళకి. ఆ స్థితికి నేను ఎప్పుడు వస్తాను? ఆ విధంగా నేను ఎప్పుడు పూజ చేస్తాను? ఆ విధంగా ఎప్పుడు స్తోత్రం చేస్తాను? ఆ విధంగా ఎప్పుడు నేను ధ్యానం చేస్తాను? ఇటువంటి భాగ్యం నాకు కలిగించు. నేను స్తోత్రం చేసే భాగ్యం, నేను అర్చన చేసే భాగ్యం, నేను కూడా ధ్యానం చేసే భాగ్యం నాకు కలిగించవయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు, అర్థిస్తున్నారు, మనకు సలహా ఇస్తున్నారు. మనం కూడా భగవంతుని ఇలా కోరుకోవాలని సందేశం ఇస్తున్నారు. ఇది ఈరోజు మనం శివానందలహరిలో 88వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.